Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చాలా ఈజీగా చాలా త్వరగా బ్యాచిలర్స్ కోసం చాలా సింపుల్గా చేసుకునే పందిరి చిక్కుడుగాయ తాలింపు చేసుకునే విధానం. ఇవి పందిరి చిక్కుడుకాయలు. ఈ పండగ సీజన్లో మనకి ఈ పందిరి చిక్కుడుకాయలు వస్తాయండి. వీటిల్ని మనము శుభ్రంగా కట్ చేసుకొని ఉడికించుకోవాలండి. నేను ఆల్రెడీ వీటిని వలిచేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. వీటి తయారీ విధానం ఇప్పుడు ముందుగా తెలుసుకుందామండి. వీటిని ఉడికించేసాం కాబట్టి ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోండి. చాలా ఈజీగా త్వరగా చూపెడుతున్నానండి మీకు. పదహైదు నిమిషాల్లో త్వరగా అయిపోయే వంట అండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అవనివ్వండి. చూడండి, ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు, మినప్పప్పు వీటిని వేగనివ్వండి. పప్పులు వేసిన తర్వాత మాడిపోనివ్వకండి. మాడిపోతే మనకి వేపుడు అంత బాగోదండి. పప్పులు గోల్డెన్ కలరు వచ్చే వరకు వేగనివ్వండి. అలాగే ఇందులో ఒక రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఇవి కూడా వేగనివ్వండి. కూరల్లో కల్లా త్వరగా అయిపోయే వంట అంటే ఈ చిక్కుడుకాయ తాలింపు, ఉల్లగడ్డ తాలింపులు ఇవేనండి, చాలా త్వరగా అయిపోతాయి. అరటికాయ తాలింపు ఇలా సింపుల్ ప్రాసెస్ అండి. కరెక్ట్గా ఇరవై నిమిషాల్లో అయిపోతుంది వేపుళ్ళు అయితే. ఇలా వేయించుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. చూడండి, కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, పప్పులైతే మాడకుండా ఇలా కలరు వచ్చే వరకు వేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత పందిరి చిక్కుడుకాయల్ని ఉడికించి పెట్టుకున్నాం కదండి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి.
ఈ ఉడికించుకున్న పందిరి చిక్కుడుకాయలు ఇందులో వేసుకోవాలి. ఈ పందిరి చిక్కుడుకాయలు వేసిన తర్వాత ఇందులో తేమంతా ఇంకుకుపోయేంత వరకు బాగా డ్రై అవ్వాలి. ఇందులో తేమ ఇంకుకుపోయే వరకు డ్రై అయినించినట్లయితే మనకి నైటు పది గంటలైనా కూడా మనకి స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. ఇందులో తేమ ఉన్నట్లయితే మనకు నైట్కి ఏడు గంటలకే స్మెల్ వస్తుందండి. ఇలా ఇందులో తేమ లేకుండా బాగా డ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో తాలింపు పొడి తయారు చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇందులో మామూలుగా సింపుల్గా సాయిపప్పు పొడి వేసుకున్నట్లయితే అంత టేస్ట్ బాగుంటుంది. కానీ అండి, మనం పల్లీల కారాన్ని యాడ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి ఫైవ్ స్టార్ హోటల్ స్టైల్లో చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సాయిపప్పు ప్లేస్లో మనము వేరుశనగ పప్పుని వేసుకుందాము. ఇలా బాగా డ్రై చేసుకోవాలి. ఇందులోకి పొడి వేసుకోండి. ఒక ఎనిమిది మిరపకాయలు తీసుకున్నానండి నేను. ఎనిమిది మిరపకాయలు, కొంచెం సాయిపప్పు, కొంచెం వేరుశనగపప్పు, ఈ సైజు కొబ్బరి ముక్క, ఇవి తెల్లగడ్డ, ఒక చిన్న తెల్లగడ్డ తీసుకోండి, ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. ఈ మిరపకాయలు, సాయిపప్పు, వేరుశనగపప్పు వేయించుకోండి. కొబ్బరిని కట్ చేసి తెల్లబాయల్ని ఒలుచుకొని మిక్సీ పట్టుకోండి. నేను మీకు చూపెట్టడానికి ఇక్కడ వేసాను. నేను ఆల్రెడీ ఇక్కడ నేను వేసి పెట్టుకుంటానండి. నేను ఒక పది రోజుల కలా చూడండి ఇలా పొడి వేసి పెట్టుకుంటాను. మనము రోజు పొడి వేసుకోకుండా ఒక పది రోజులకి ఇలా వేసుకొని ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నట్టయితే మనకి పది రోజులు వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి బాగా ఇలా డ్రై అయిపోయిన దాంట్లో మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మీరు ఎంత కారం తింటారో అంత కారం వేసుకొని కలుపుకోండి. ఇంతేనండి పందిరి చిక్కుడుకాయ వేపుడు తయారీ విధానం. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే ఈ రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.